హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం స్త్రీలు కచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు, లేకుంటే దరిద్రాన్ని అనుభవించవలసి వస్తుంది. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమంగళి స్త్రీలు నెత్తిన కుంకుమ లేకుండా ఎప్పుడూ ఉండకూడదు. రెండు చేతులతో తల గీరుకోరాదు. అయిన దానికి కాని దానికి ఎప్పుడూ కంట నీరు పెట్టుకోరాదు. ఇది దారిద్ర్యమును తెచ్చిపెట్టును. ఒక ఆకులో వడ్డించిన దానిని తీసి మరి ఒక ఆకులో వడ్డించకూడదు. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుపు, కుంకుమ, తాంబూలాదులు విధిగా ఇచ్చి సత్కరించవలెను. గర్భిణీ స్త్రీలు నిమ్మకాయ కోసి టెంకాయ పగలగొట్టరాదు. గర్భిణీ స్త్రీలు గుమ్మడికాయ పగులగొట్టరాదు. సూర్యోదయం పూర్వమే ఇంటి ముందు కళ్ళాపు చల్లి ముగ్గు వేయడం వలన లక్ష్మీ కటాక్షము కలుగును. ఇంటిలో ఈ పని చేయడానికి మనిషి ఉన్నా ఇంటి యజమానురాలు చేయటం వల్ల లక్ష్మి లోగిలిలోకి రావడానికి దోహదం చేస్తుంది. చేతితో ఎప్పుడూ అన్నం, ఉప్పు, కూరలు వడ్డించకూడదు. ఏ వస్తువు అయినా ఇంట్లో ఉండి లేదు అనకుండా తీసుకురావాలి. లేకపోతే నిండుకుంది అనడం సబబు. నాస్తి నాస్తి అంటుంటే మనకు అన్నీ నాస్తిగా అశ్విని దేవతలు మరియు తదాస్తు దేవతలు కూడా పలుకుదురు. ఫ్రెండ్స్, విన్నారు కదండి స్త్రీలు కచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.